ఇక గోరా కుంభారుడు గురించి మనం చూద్దాం. శ్రీహరి భక్తులలో గోరా కుంభారుని చరిత్రము చాలా విచిత్రమైనది. సంతులలో ఆయన మహాశ్రేష్ఠుడు. నిత్యము పాండురంగాన్ని స్మరణ చేస్తూ ప్రాపంచికములకు పరమార్థములను పొందియే తన జీవనం సాగిస్తూ ఉండేవారు. ఒకరోజు అతని భార్య తన చిన్న పిల్లను ఆట ఆడుకోవడానికి అని కుంభారు దగ్గర విడిచి నీళ్లు తెచ్చుకుంటానికి బావి దగ్గరికి పోయింది. అప్పుడు పాండురంగని ప ధ్యానంలోనే ఉన్నారు కుంభారుడు. మన్నును తాళ్ళతో కాళ్లతో తొక్కుతున్నా అనుకున్నారు. ఆ చిన్న పిల్ల ఆటలాడుకుంటుండగా కూడా చూసుకొనక భగవద్భక్తిలోనే ఆమెను కూడా కుమ్మరి మట్టిలోనే తొక్కి ధ్యానం చేస్తూ ఉన్నారు. భార్య ఇంటికి వచ్చింది, చాలా కోప్పడ్డది. అతడు మానవ ధ్యాసలో ఉంటే కదా. చివరకు ఆమె ఒట్టు పెట్టించుకున్నది. ఇక తండ్రి, ఆమె యొక్క తండ్రి తన రెండవ కూతురును కూడా కుంభారుకేసి వివాహం చేసినారు, ఒట్టు వేయించుకున్నారు. కానీ ఇద్దరు పెళ్ళాలను ఇతడు స్పర్శ కూడా చేయడు. ఒకరోజు సంసారం చేద్దామని ఇద్దరు భార్యలు ఇతని మీద చెయ్యి వేయబోతే ఆ రెండు చేతులను కూడా తానే తెగ్గొట్టుకున్నాడు. ఇక చేసేది లేక వాళ్ళు వైద్యం చేయించి ఇలా జీవనం సాగిస్తున్నారు. భార్యలు ఏదో ఒక పని చేసి పొట్టపోసుకుంటూ గడుస్తున్నారు. ఒక ఆషాఢ ఏకాదశి రోజు పాండురంగని దర్శనానికి పోయినారు. కుంభారు ధ్యానంలో పాండురంగని విగ్రహాన్ని చూసి అతన్ని కాగిలించుకున్నాడు. మీద పడి ఏడ్చినాడు. అప్పుడు అతనికి చేతులు మొలిచినవి. అంతేకాదు, అతని పిల్ల కూడా అతనికి తిరిగి ఇచ్చినాడు పాండురంగడు. ఇక నుంచి నువ్వు సంసారం చేయి, నా ధ్యానం అంతగా చేయకూడదు, ఒక పరిమితిలోనే చేయవలని ఆజ్ఞాపించినాడు పాండురంగుడు. అంతటి మహాభక్తుడు గోర కుంభారుడు.